ఉక్రెయిన్తో సంధికి సిద్ధమేనంటూ రష్యా అధ్యక్షుడు పుతిన్ కీలక ప్రకటన చేశారు. మాస్కో సేనలు ఆక్రమించిన నాలుగు ప్రాంతాల నుంచి ఉక్రెయిన్ దళాలు వెళ్లిపోవాలని, నాటో కూటమిలో చేరాలన్న యత్నాలను ఆ దేశం విరమించుకోవాలంటూ కొన్ని షరతులు విధించారు. వీటికి అంగీకరిస్తే తక్షణమే కాల్పుల విరమణకు ఆదేశిస్తానని వెల్లడించారు. తన ప్రతిపాదనను ఉక్రెయిన్, పశ్చిమ దేశాలు తిరస్కరిస్తే జరుగుతున్న రక్తపాతానికి రాజకీయ, నైతిక బాధ్యత వాటిదేనని హెచ్చరించారు. రష్యాకు వ్యతిరేకంగా ప్రపంచ దేశాలు ఏకమవుతుండటంతో దానిని దెబ్బతీయాలనే మోసపూరిత కుట్రలో భాగంగానే పుతిన్ సంధి ప్రతిపాదన చేశారని ఉక్రెయిన్ విమర్శించింది. అకారణంగా యుద్ధం ప్రారంభించిన రష్యాపైనే శాంతి నెలకొల్పాల్సిన బాధ్యత ఉందంటూ అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్ పేర్కొన్నారు. ఉక్రెయిన్తో శాంతిని నెలకొల్పే విషయమై ప్రపంచ దేశాల నేతలతో ఇవాళ రేపు స్విట్జర్లాండ్ భేటీ నిర్వహించబోతోంది. మరోవైపు జీ సెవెన్ దేశాధినేతల శిఖరాగ్ర సదస్సు ఉక్రెయిన్కు భారీ ఆర్థిక సహాయం ప్రకటించింది. ఇంకోవైపు అమెరికా, ఉక్రెయిన్ల మధ్య పదేళ్ల పాటు అమలులో ఉండేలా రక్షణ ఒప్పందం కుదిరింది. ఈ నేపథ్యంలో రష్యా అధ్యక్షుడు సంధి ప్రతిపాదన చేయడం గమనార్హం.